జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. చేనేత ఐక్యత, చేనేత ఐక్యత. రామడుగు మండలం మోతే గ్రామంలో జిల్లా పద్మశాలి యువజన సంఘం ఉపాధ్యక్షులు శ్రీ కొల్పాక కమలాకర్ గారి ఆధ్వర్యంలో మోతే గ్రామానికి చెందినటువంటి చేనేత కార్మికులకు ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి చేనేత కార్మికులకు, పద్మశాలి సోదరి సోదరులందరికీ కూడా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చేనేత యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ చేనేత కార్మికులు ఆత్మహత్యలు నివారించడానికి అనేక కార్యక్రమాలు చేపట్టాలని, చేనేతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా జిల్లా పద్మశాలి యువజన సంఘ ఉపాధ్యక్షులు శ్రీ కొల్పాక కమలాకర్ గారిని కోరుతున్నాను.
జై పద్మశాలి, జై పద్మశాలి.
జై పద్మశాలి, జై పద్మశాలి.
ముందుగా కుల బాంధవులందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మన ఈ రంగం అనేది ప్రపంచంలోనే ముఖ్యమైన రంగం. మనిషి మనుగడకు తిండి, కూడు, గుడ్డ ముఖ్యమైనవి. వస్త్రం లేకుండా మాత్రం మానవుడు జీవించలేడు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మన యొక్క ఈ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ చేస్తూ ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. ఇంతకు పూర్వం మనకు గత ప్రభుత్వం మనకు బతుకమ్మ చీరలో ఉపాధి కల్పించి సిరిసిల్లలో అనేక కార్మికులకు ఉపాధి కల్పించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి మాత్రం ఆత్మహత్యలే గతి అవుతుంది మన పద్మశాలీయులకు. పద్మశాలీయులందరినీ అన్ని రంగాలలో ఆదుకుంటూ మనకు కూడా రాజకీయంగా మంచి భవిష్యత్తు ఇస్తూ ఇప్పుడు సీఎం గారు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ కుల సంఘం మీటింగ్కి వెళ్ళినా కానీ, మీకు ఎమ్మెల్సీ ఇచ్చాము, మీ కులానికి మంత్రిని చేశాము, మీ కులం వ్యక్తిని రాజ్యసభ సభ్యుని చేస్తాను అంటున్నారు. కానీ మన పద్మశాలి కులం వాళ్ళ వరకు వచ్చేసరికి మాత్రం మనకు ఎలాంటి హామీ ఇవ్వడం లేదు. ఇలాంటి నియంత పాలనలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్వరమే మన రాజకీయ హక్కుగా మనకు రాజ్యసభతో పాటుగా ఎమ్మెల్సీలను కేటాయిస్తూ మనల్ని చట్టసభల్లో గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి. చేనేత ఐక్యత, చేనేత ఐక్యత.